Hi friends, welcome to Vijayanag Cooking and vlogs. మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ రోజు అయితే శుక్రవారం కదండి. ఉదయం తొందరగా లేచి స్వామివారికి అమ్మవారికి పూజ చేసుకోవాలి కనుక తొందర తొందరగా పనులు అయితే చేసుకున్నాను. ఇలాగ పువ్వులతో అయితే అలంకరించానండి. ఈ రోజు అయితే చామంతి పూలు, కొంచెం గులాబీ పూలు తీసుకుని వచ్చారు. ఆ పువ్వులతో అయితే అలంకరించాను. ఏది ఉంటే అది నైవేద్యంగా పెట్టి పూజ అనేది చేసుకుంటూ ఉంటాము. ప్రతిరోజు మా ఇంట్లో దీపారాధన అనేది కామన్, నిత్య దీపారాధన. ఈ రోజైతే కొంచెం మామిడికాయలు అవి కూడా తీసుకొచ్చారు. మామిడి పండ్లు అలాగే జామకాయలు అవి ఉంటాయి. వాటిలో నైవేద్యం పెట్టి స్వామి అమ్మవార్లకు పూజ అనేది చేసుకున్నామండి. పువ్వులతో దేవుణ్ణి అలంకరించినప్పుడు నాకైతే చాలా మనసు ప్రశాంతంగా ఉంటుంది. అయినప్పటికీ ఏది ఉంటే అది వాటితోనే నేను పూజ అనేది చేసుకోవడం నాకు అలవాటు చిన్నప్పటి నుంచి కూడాను. ఈ రోజైతే ఇంకా టిఫిన్కి కొంచెం ఉప్మా రవ్వ ఉందండి. ఉప్మా రవ్వతో నేనైతే ఉప్మా చేస్తున్నాను. ఒక టమాటా వేసి ఉప్మాకి ఎలా పోపు పెట్టుకుంటాం ఇవన్నీ మీకు ఆల్రెడీ తెలుసు కనుక దాని గురించి చెప్పట్లేదు. నైట్ అయితే రైస్ మిగిలిపోయింది ఫ్రెండ్స్. దాంతో అయితే లెమన్ రైస్ అనేది చేశానండి. కొంచెం వేరుశనగ గుళ్ళు ఇవన్నీ వేసి అది ఇది కూడా కలిపి తినడానికి బాగుంటుంది కదా. మీలో ఎంతమంది ఇలాగ రైస్ మిగిలినప్పుడు లెమన్ రైస్ కానీ లేదంటే వామ్ అన్నం కానీ ఇలా చేస్తూ ఉంటారు, నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్. మా ఇంట్లో అయితే రైస్ మిగిలితే ఎప్పుడు కూడా నేను పడేయనండి. కనీసం ఇలా వామ్ రైస్ కానీ లేదంటే లెమన్ రైస్ కానీ అలా కంపల్సరీ చేస్తూ ఉంటాను. లేదంటే కర్డ్ ఉంటే కనుక నేను పోపు పెట్టేసానా సరే కర్డ్ రైస్ అయినా తింటాము. అంతేకాని రైస్ మట్టుకి నేను వీలైనంత వరకు పడేయడానికి అయితే పాడైపోతే తప్ప రైస్ అయితే పడేయనండి. చాలా వరకు జాగ్రత్తగానే నేను వండుతుంటాను. ఒక్కొక్కసారి మనకు రైస్ అనేది మిగులుతూ ఉంటుంది. ఫుడ్ అనేది ఒక్కొక్కసారి మనం తినలేకపోవచ్చు. అలాంటప్పుడు ఈరోజైతే గోరుచిక్కుడుకాయలు ఉన్నాయి ఫ్రెండ్స్. చాలా లేతగా ఉన్నాయండి. వాటిని అయితే ఇలాగ కర్రీ కింద ప్రిపేర్ చేస్తున్నాను. ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకుని కొంచెం క్రష్ చేసుకున్నాను. ఎందుకంటే వాటిని కొంచెం కచ్చాపచ్చగా కనుక మనం మిక్సీ పట్టుకుంటే ముద్దలా తయారవుతుంది కదా. ఆ ముద్దనైతే మనం ఈ గోరుచిక్కుడుతో కలిపి కర్రీ కింద వండితే చాలా బాగుంటుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీలో ఎంతమంది గోరుచిక్కుడుకాయలు తింటారు నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ గోరుచిక్కుడుకాయల కర్రీ అనేది తినడం చాలా మంచిదండి. కొంచెం శనగలు కూడా మిగిలినవి ఫ్రెండ్స్. రోజు శనగలు అనేది నేను వారం రోజులకు సరిపడగా శనగలు అవి నానబెట్టుతూ ఉంటాను. వాటిలో మొలకలు వచ్చాక రోజు తినడం అనేది అలవాటు ఉంది. ఒక గుప్పుడు గుప్పుడు వాటిని అయితే కొంచెం మిగిలినవండి, అవి కూడా ఇందులో వేసేసాను. గోరు చిక్కుడుకాయలు ఫైబర్ ఎక్కువగా ఉంటుందండి. ఇది హెల్త్కి చాలా మంచిది. ముఖ్యంగా వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకి మంచిది. కొంచెం మనకి గట్ అనేది చాలా క్లియర్గా ఉంటుంది ఇలాంటి ఫుడ్స్ అయ్యి తినడం వల్ల. ఎందుకంటే ఫైబర్ ఉన్న మన గోరు చిక్కుడుకాయలు కానీ ఫైబర్తో ఉండే ఫుడ్స్ ఏవైనా సరే తింటే చాలా మంచిదండి. ఫైబర్ ప్రోటీన్ ఎక్కువ తీసుకోవాలి ఇప్పుడు కూడాను. అప్పుడే మనం హెల్తీగా ఉండడం అనేది జరుగుతుంది. ఇందులో అయితే కొంచెం పసుపు వేసి మగ్గించుకున్నాను ఫ్రెండ్స్. ఉప్పు అది మనం తగినంత వేసుకోవడమే. అల్లం వెల్లుల్లిపాయ అలాగే జీలకర్ర కొంచెం దాల్చిన చెక్క, గసగసాలు వేసి నేను నూరిన పేస్ట్ కూడా కొద్దిగా వేసుకున్నాను. కారం అయితే 2 స్పూన్ల వరకు కారం వేసుకోవచ్చు. మీరు తినే కారం బట్టి కానీ తినే ఉప్పును బట్టి మీరు వేసుకోవచ్చండి. ఈ కర్రీ అనేది కొంచెం మనకి ఫ్రైగా కావాలంటే ఫ్రైగా చేసుకోవచ్చు, లేదంటే ఇలాగ ఇగురులా చేసుకోవచ్చు, లేదంటే కొంచెం చింతపండు గుజ్జు వేసుకుని పులుసు కూడా పెట్టుకోవచ్చండి. ఏదైనా సరే చాలా బాగుంటుంది. ఇది ఎక్కువగా రైస్లోకే కాదండి, అలాగే దోశ, చపాతీలోకి నంచుకోవచ్చు, పుల్కాలో నంచుకోవచ్చు. అలాగే దోశల్లో కూడా చాలా బాగుంటుంది టేస్ట్గా. రైస్లోకే కాకుండా ఇందులో అయినా సరే ఈ కర్రీ అనేది సూపర్గా ఉంటుందండి. మీలో ఎంతమంది ఇలాగ కర్రీ ప్రిపేర్ చేస్తూ ఉంటారో నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మా ఇంట్లో అయితే ఇలా కర్రీ ఎక్కువగా వండుతూ ఉంటాను. పెసరపప్పు వేసి గోరుచిక్కుడుకాయ పప్పు అది చేస్తూ ఉంటాం, పులుసు పెడుతూ ఉంటాం, అలాగే ఫ్రై చేస్తాం, అలాగే కొబ్బరి వేసి గోరుచిక్కుడుకాయ ఫ్రై కూడా చేస్తూ ఉంటాం. ఏదైనా సరే గోరుచిక్కుడుకాయ లేతగా ఉన్నప్పుడే దాని టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ కర్రీ అనేది కొంచెం వాటర్ వేసి నేను ఉడికించుకుంటున్నానండి. ఇందులో అయితే పులుపు అయితే ఏమీ వేయట్లేదు. ఇలాగ వాటర్ వేసి ఉడికించుకుని కొంచెం మూత పెట్టుకుంటే తొందరగా మగ్గుతుంది. దగ్గరికి అయిన తర్వాత దించేసుకోవడమే ఫ్రెండ్స్. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వీడియో చూస్తున్న వాళ్ళు ఒక లైక్ అయితే ఇవ్వండి. మొదటిసారి మన ఛానల్ కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది మన ఛానల్ చూస్తున్నారు, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. మొదట్లో వచ్చినంత యూస్ అయితే రావట్లేదు. ఛానల్ అయితే డిలీట్ చేద్దాం అనుకున్నాను, కానీ మా వారైతే ఒప్పుకోలేదు. చాలామంది ఒప్పుకోకపోవడం వల్ల నేను ఇంకా ఛానల్ అయితే రన్ చేస్తూ ఉన్నాను. ఇంకో ఛానల్ అయితే కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నానండి. కొంచెం కొబ్బరికాయ ఉందండి, ఆ కొబ్బరికాయ అయితే ఫ్రై చేసి కొంచెం ఎండుమిర్చి ఫ్రై చేసి కొబ్బరికాయ పచ్చడి చేద్దాం అనుకుంటున్నాను. కర్రీ అయితే దగ్గరికి అయిన తర్వాత దించేసుకోవడమే. రైస్ కూడా ఉడికిపోయింది. కొంచెం చారు అయితే పెట్టాను ఫ్రెండ్స్. ఇదండి ఈరోజు మా ఇంట్లో మెనూ అయితే. మీరు ఏమేమి కర్రీస్ చేశారనేది నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మన ఛానల్ నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching. Thank you అండి.